హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. నేను ఈరోజు స్నాక్స్ ఐటెం వచ్చేసి కాతి చేసి పెట్టానండి. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మరి మీలో ఈ కాతిని ఎంతమంది చేశారు? నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరి ఈ వీడియో చూసే ముందు ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూసేయండి. ముందుగా చికెన్ చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసి శుభ్రంగా కడుక్కుని పెట్టుకున్నాను. అందులోనే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల వరకు కారం, టేస్టీ తగినంత సాల్టు, స్పూన్ వరకు గరం మసాలా, అలాగే కొంచెం కసూరి మెతి, కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకున్నాను. అందులో 2 కప్పుల వరకు పెరిగేసుకున్నానండి. ఇప్పుడు పెరిగేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని అందులో ఒక కప్పుతోటి 2 కప్పులు గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు అందులో అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అదంతా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండి అంతా చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా కలిపేసుకున్న తర్వాత చివరిగా కొంచెం నూనె వేసుకుని మరొకసారి ఈ చపాతీ ముద్దని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలిపేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. నేను ముందుగానే గ్యాస్ మీద కళాయి పెట్టుకుని అందులో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని మనం పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తం అంతా కూడా ఈ నూనెలోనే వేసేసుకుని మొత్తం అంతా బాయిల్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాయిల్ చేసుకుంటూ ఉండగా మంట హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. నేను ముందుగానే పాలు ఎరగబెట్టుకుని పన్నీర్ అయితే చేసుకున్నానండి. అదే అరగంట వరకు కూడా నీళ్ళన్నీ పోయేదాకా కూడా బరువు ఒకటి పెట్టుకుని ఇప్పుడు అది తీసేసి నీళ్ళన్నీ పిండేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని చికెన్లో వేసేసుకుని అది మొత్తం ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. లాస్ట్గా ఇందులో కొంచెం క్యారెట్, కొంచెం ఉల్లిపాయలు చిన్న చిన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని ఉంచుకున్న చపాతీ ముద్ద తీసుకుని ఇప్పుడు మరొకసారి ఫ్లోర్ పైన కొంచెం పిండి వేసుకుని చిన్న చిన్న ఉండల కింద తీసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక్కొక్క ఉండ కింద తీసుకుని చపాతీలాగా అయితే చుట్టుకోవాలి. ఇలా అంతా కూడా చపాతీలాగా చేసుకున్నాక నేను ముందుగానే గ్యాస్ మీద నాన్ స్టిక్ పెనం ఒకటి పెట్టుకున్నానండి. అది మొత్తం అంతా కూడా చక్కగా కాలింది. ఆ కాలిన దాని మీదే ఇప్పుడు ఈ చపాతీని వేసుకుని అటు సైడ్ ఇటు సైడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ చపాతీని అయితే కాల్చుకోవాలి.
ఇలాగే మొత్తం అంతా కూడా అటు సైడ్ ఇటు సైడ్ కాలిన తర్వాత మీరు నూనె వేసుకున్నా పర్వాలేదు, బటర్తో కాల్చుకున్నా పర్వాలేదండి. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే చాలా స్మూత్గా వస్తాయండి. నేను నెయ్యి వేసుకుని చేసుకుంటున్నాను. ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ కూడా మొత్తం నెయ్యి రాసేసుకోవాలి. చపాతీ ఎక్కడ మాడిపోకుండా మనం ప్రతిసారి అటువైపు ఇటువైపు తిప్పుకుంటే మనకి స్మూత్గా అయితే వస్తాయండి చపాతీలు. చూసారు కదా, ఇప్పుడు నేను రెండు వైపులో కూడా నేను నెయ్యి రాసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్నాక తీసుకున్నప్పుడు పక్కన పెట్టుకోవాలి. నాకు చపాతీలన్నీ అయితే నాకు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ కింద తీసుకుని నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా తీసుకుని ఈ చపాతీ మీద వేసుకోవాలి. ఇలాగే మొత్తం అంతా కూడా వేసేసుకుని పైన కొంచెం క్యారెట్ ఉల్లిపాయలు కూడా వేసుకుని మొత్తం రోలు కింద అయితే చుట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా కాతి అయితే తయారైపోయింది. మరి మీరు ఎంతమంది చేసుకున్నారు కాతిని? ఈ పేరేంటి కొత్తగా ఉందనుకున్నారు కదా, లేదండి, నేనైతే ఇప్పుడే ట్రై చేశాను. కానీ ఇది నేను ఇంతకు ముందు కూడా నేను బయట తిన్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.